కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం హత్య కేసు సంచలనంగా మారిన విషయం తెలిసిందే ఈ సంఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు కాకినాడ జిల్లా ప్రతిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పరిధిలో ఉన్న డాక్టర్లు వైద్య సిబ్బంది నల్లబ్యాజీలు ధరించి ఉ జస్టిస్ అంటూ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుండి అంబేద్కర్ కాంప్లెక్స్ వరకు నిరసన తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా హాస్పిటల్ డాక్టర్లను ఇలాంటి ఘటన జరగడం మహిళా జరిగిన అమానుష అత్యాచారం హత్యపై సమగ్రంగా దర్యాప్తు జరిపి నేరస్తులందరినీ కఠినంగా శిక్షించాలని ఇలాంటి ఘటనలు జరగకుండా మహిళా వైద్యులు ఉద్యోగుల రక్షణ కోసం ప్రభుత్వాలు నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలని ఆస్పత్రిలో కాలేజీలో పనిచేసే వైద్యులకు వైద్య సిబ్బందికి రక్షణ కల్పించేలా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు రాజపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రధాన వైద్యులు ఆర్ఆర్ పవన్ కుమార్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు డాక్టర్ సౌమ్య మైఖేల్ సిహెచ్సి ప్రతిపాడు ఈ ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మెడికల్ నాన్ మెడికల్ అందరూ కూడా మరి జరిగినటువంటి ఇన్సిడెంట్ మీకు తెలుసు కోల్కతాలో ఒక డాక్టర్ని డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ మీద రేప్ చేసి అత్యాచారం చేసి ఆవిని అతి క్రూరంగా ఆవిడ ప్రాణాలు కూడా తీసి మళ్ళీ ఎటువంటి ఎవిడెన్సెస్ లేకుండా చేసినటువంటి వాళ్ళు కూడా ఇంతవరకు శిక్షించలేదు మరి ఇలాంటి వాళ్ళని కఠినమైనటువంటి శిక్షించాలి అలాగే డ్యూటీలో మాకు సేఫ్టీ లేకపోతే మరి ఎలా వర్క్ చేయగలం మమ్మల్ని ఏమంటారు డాక్టర్స్ని దేవుడితో పోలుస్తారు మేము ఎంతో సంతోషం పడతాము మరి అలా మేము మనస్ఫూర్తిగా ఎంతో మంది ప్రాణాలకి మేము రక్షించినప్పుడు మా ప్రాణాలని మరి ఎవరు రక్షిస్తారు గవర్నమెంట్ అందుకు ఈ విషయాన్ని ఆ పోయినటువంటి ప్రాణాలను మనం ఎలాగో తీసుకురాలేము కనీసం ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇక మీదట జరగకుండా ఎటువంటి డాక్టర్ మీద ముఖ్యంగా మహిళల మీద ఎవరు దాడి చేయకుండా ఈ వైలెన్స్ స్టాప్ చేసి మేము సేఫ్గా మా ప్లేసెస్లో వర్క్ చేసి మరి ఉండాలని మేము ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా కోఆపరేట్ చేసి మరి మా హాస్పిటల్ నుంచి మేము ర్యాలీ చేయటం జరిగింది మరి న్యాయం జరగాలి ఆ డాక్టర్ ఆత్మకు శాంతి ఎప్పుడు కలుగుతుంది అని అంటే ఎప్పుడైతే చేసినటువంటి వాళ్ళని శిక్షిస్తారు అలాగే గవర్నమెంట్ కూడా మంచి రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ అసాల్ట్స్ జరిగినప్పుడు అతి తక్కువ టైంలో విత్ ఇన్ సిక్స్ అవర్స్ లేకపోతే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఎవరైనా ఇలాంటి అసాల్ట్స్ ఇంకొకసారి డాక్టర్స్ మీద చెయ్యాలి మహిళల మీద చెయ్యాలి అంటే భయపడేటువంటి విధంగా చట్టాలు తీసుకురావాలని అట్లాగే మరి సమాజంలో చాలామంది డాక్టర్స్కి సపోర్ట్ చేశారు ఆ సపోర్ట్ మీరు కంటిన్యూ చేసి ఇటువంటి ఆ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అందరూ కూడా పాల్గొని దాన్ని కఠినంగా అందరూ కూడా ఆ శిక్షించే వరకు కూడా జస్టిస్ కోసం పోరాడాలనేటువంటి ప్రయత్నం మాది ఈ రోజు జరిగినటువంటి ర్యాలీ